హలో, నేను మీ CS Rao. కేంద్ర ప్రభుత్వం GSTని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత అనేక మార్పులు చేసింది. GST కౌన్సిల్ సమావేశానికి ఆయా రాష్ట్రాల సీఎంలను కూడా ఆహ్వానిస్తుంది. ఆ సీఎంలు మెజారిటీ ఒప్పుకున్న దాని మేరకే GST కౌన్సిల్లో ఆయా వస్తువులకి ఎంత ట్యాక్స్ వేయాలి అనే దాన్ని నిర్ధారిస్తూ వస్తూ ఉన్నారు. అయితే చాలా కాలంగా, చిరకాలంగా ఒక డిమాండ్ ఉంది. ఏంటి అంటే, అన్ని వస్తువులకి GST వర్తింపజేస్తున్నప్పుడు పెట్రోల్ డీజిల్కి ఎందుకు వర్తింపజేయట్లేదు, ఆ రెండింటిని GST పరిధిలోకి ఎందుకు తీసుకురావట్లేదు? GST పరిధిలోకి కనుక డీజిల్ పెట్రోల్ని తీసుకొస్తే లీటర్ వచ్చేసి పెట్రోలు 50 నుంచి 60 రూపాయలకి, డీజిల్ వచ్చేసి 40 నుంచి 50 రూపాయలకి సరఫరా చేయొచ్చు పౌరులకి. కానీ కేంద్ర ప్రభుత్వం అది చేయట్లేదు. కేవలం కేంద్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలు పెట్రోల్ డీజిల్ నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని మరింత పెంచుకునేటువంటి క్రమంలోనే GST పరిధిలోకి తీసుకురాలేదు. వాటిని ఎక్సైజ్ డ్యూటీలని ఇలా రకరకాలుగా వేస్తూ ఉన్నారు. దానికి GST పరిధిలోకి రానటువంటి నిత్యావసర వస్తువులు ఏదైనా ఉన్నాయంటే అది డీజిల్ పెట్రోలే. దాన్ని GST పరిధిలోకి తీసుకురావాలని చెప్పేసి చాలా కాలం నుంచి రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పట్టుబడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా నిత్యావసర వస్తువుల ధరల మీద విధించేటువంటి GSTని 5% సుమారుగా తగ్గించాలి అని చెప్పి ఒక ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. GST కౌన్సిల్ సమావేశం త్వరలో జరగబోతుంది. ఆ సమావేశంలో ఈ ప్రతిపాదన పెట్టి ఆ వస్తువులకు 5% GSTని తగ్గించే ప్రయత్నం చేయాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. కాకపోతే దీని మీద ఆయా రాష్ట్రాల సీఎంలు కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే GST కౌన్సిల్లో అవసరమైతే ఓటింగ్ కూడా జరుగుతుంది దీని మీద. నిత్యావసర వస్తువుల మీద ఈ 5% తగ్గించాలా వద్దా, ఏ వస్తువుల మీద తగ్గించాలా, ఏ వస్తువుల మీద తగ్గించకూడదు అనే దాని మీద ఇప్పటివరకు ఓటింగ్ జరిగిన దాఖలాలు లేవు, కానీ ఓటింగ్ కూడా జరుగుతుంది. దాన్ని బట్టి ఆ ట్యాక్స్ అనేది ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక 5% తగ్గిస్తే GST వాల్యూమ్ పెరుగుతుందని అంచనా వేస్తుంది. అంటే కొనుగోలు చేసేటువంటి వాళ్ళు పెరుగుతారు, అల్టిమేట్గా వాల్యూమ్ అనేది పెరుగుతుంది, GST వాల్యూమ్ అనేది పెరుగుతుంది, రాబడి పెరుగుతుందని అంచనా వేస్తుంది కేంద్ర ఆర్థిక శాఖ. ఇప్పుడు GST ఎక్కువ ఉన్న కారణంగా, రేట్లు ఎక్కువగా ఉన్న కారణంగా కొనుగోలు చేయడానికి వినియోగదారులు ముందుకు రావట్లేదు. GST ఒక 5% తగ్గిస్తే కనుక అనేక వస్తువుల యొక్క రేట్లు తగ్గిపోతాయి. అప్పుడు కొనుగోలు చేసేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, అల్టిమేట్గా GST మోతాదు పెరుగుతుంది.
ఆ GST మోతాదు పెరిగినప్పుడు ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పి అంచనా వేస్తుంది. అయితే ఇది ఎప్పుడైతే GSTని తగ్గిస్తారు 5% అని చెప్పి కేంద్రం నుంచి సమాచారం వచ్చిందో వెంటనే డీజిల్ పెట్రోల్ సంగతి ఏంటి? మరి డీజిల్ పెట్రోల్ GST పరిధిలోకి తీసుకురావచ్చు కదా, ఎందుకు తీసుకురావట్లేదు అనేటువంటిది ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వస్తుంది. అయితే GST పరిధిలోకి డీజిల్ పెట్రోల్ తీసుకురావాలంటే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు GST కౌన్సిల్లో డిమాండ్ చేయాలి. డిమాండ్ చేస్తారా అంటే చెయ్యరు. ఎందుకు చెయ్యరు? GST అంటే సెంట్రల్ GST, స్టేట్ GST రెండు ఉంటాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి వాటా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది GST రూపంలో, సెంట్రల్కి రావాల్సింది సెంట్రల్కి వస్తుంది GST. అలాగే పెట్రోల్ డీజిల్కి కూడా ఎక్సైజ్ డ్యూటీ, వ్యాట్ ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్కి వస్తాయి. మరి స్టేట్ గవర్నమెంట్ GST పరిధిలోకి పెట్రోల్ డీజిల్కి తీసుకెళ్తే ప్రస్తుతం వస్తున్నటువంటి వ్యాట్ లేదంటే ఎక్సైజ్ డ్యూటీ వీటి రూపంలో వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంది రాష్ట్ర ప్రభుత్వాలకి. దాన్ని కోల్పోవడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోదు. నిజంగా అది ఒప్పుకుంటే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా GST పరిధిలోకి డీజిల్ పెట్రోల్ని తీసుకువస్తుంది, వచ్చి తీరాల్సిందే. అందుకే రాహుల్ గాంధీ పదే పదే చెప్తున్నారు. కానీ ఆ పని చెయ్యరు, పెట్రోల్ డీజిల్ని తీసుకురారు. మరి ఏ వస్తువులను తీసుకురావాలనుకుంటున్నారు? GST పరిధిలోకి తీసుకొచ్చి వాటిని తగ్గించాలనుకుంటున్నారు. ఆల్రెడీ GST ఉన్నటువంటి వస్తువులకి 15% ఉన్నటువంటి GST వస్తువులకి 5% తగ్గించాలనుకుంటున్నారు. ఏ వస్తువులు తగ్గించాలనుకుంటున్నారు? ఎందుకు GST పరిధిలోకి పెట్రోల్ డీజిల్ని తీసుకురాలేకపోతున్నారు? పెట్రోల్ డీజిల్ ఏమో GST పరిధిలోకి రాదు, GST ఎక్కువగా ఉన్నటువంటి వస్తువులకి GST తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఏ వస్తువులకు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అనేది నేను చదివి వినిపిస్తాను, మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, నిత్యావసర వస్తువులపై GST తగ్గింపు 12 నుంచి 5%కి, ప్రస్తుతం 12 ఉన్నటువంటి GSTని 5% కంటే భారీగా తగ్గించే ప్రయత్నాలు, లేదా పూర్తిగా అసలు GSTని తీసేసే నిత్యావసర వస్తువుల మీద మధ్యతరగతికి ఊరట అంటున్నారు. అంటే పెద్ద గ్యామ్లింగ్ ఆడుతున్నారు. ఏం గ్యామ్లింగ్ చెప్తాను నేను. మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఈ ఏడాది ఆదాయ పన్ను రాయితీలతో ఊరట కల్పించిన కేంద్ర ప్రభుత్వం ఆయా వర్గాలకు మరింత ఉపశమనం కల్పించేందుకు సిద్ధమవుతుంది. మధ్యతరగతి అల్పాదాయ వర్గాల కుటుంబాలకు వస్తు సేవల పన్ను GSTని తగ్గించడం ద్వారా ఊరట కల్పించనుందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం 12% GST పరిధిలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువులపై పూర్తిగా పన్నును తొలగించడం లేదా చాలా వస్తువులను 5% GST పరిధిలోకి తీసుకొచ్చే అంశాన్ని పరిశీలిస్తుందని వెల్లడించారు. వాటిలో ఏంటి? టూత్పేస్టు, టూత్ పౌడరు, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రెషర్ కుక్కర్లు, వంట పాత్రలు, నెయ్యి, సబ్బులు, చిరుతిళ్ళు, ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలు, గీజర్లు, తక్కువ సామర్థ్యం కలిగిన వాషింగ్ మిషన్లు, సైకిళ్ళు, 1000 రూపాయల కంటే ఎక్కువ ధర కలిగిన రెడీమేడ్ దుస్తులు, 500 నుంచి 1000 రూపాయల ధర కలిగిన పాదరక్షకులు తదితర వస్తువులపైన GSTని తగ్గించనున్నట్లు సమాచారం. ఈ తగ్గింపు అమల్లోకి వస్తే చాలా వస్తువులు చౌకగా దొరుకుతాయి. సామాన్యులు వాడే ఈ నిత్యావసర వస్తువులపై GSTని తగ్గించడం వల్ల ప్రభుత్వంపై 40 నుంచి 50 వేల కోట్ల భారం పడనుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. సో ఇవన్నీ కూడా టూత్ పేస్టు, టూత్ పౌడరు ఈ నిత్యావసరం కింద వేశారు వీళ్ళు. ఇవన్నీ కూడా లగ్జరీ ఐటమ్స్, ఒక చిరుతిళ్ళు తప్ప, ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలు, గీజర్లు ఇవన్నీ సరే. ఆ భారాన్ని మోపేందుకు సర్కార్ సిద్ధమవుతుందని పేర్కొన్నారు. ప్రజల వినియోగ సామర్థ్యాన్ని పెంచేందుకు GST తగ్గింపు నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించాయి. వస్తువుల ధరలు తగ్గితే విక్రయాలు పెరుగుతాయని, ఫలితంగా GST వసూళ్లు కూడా పెరుగుతాయని కేంద్ర ప్రభుత్వం విశ్వసిస్తుంది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో GST రేట్లలో మార్పులు చేస్తామని సంకేతాలు ఇచ్చారు. నిత్యావసర వస్తువులపై పన్నులను హేతుబద్ధీకరిస్తామని, మధ్యతరగతి ప్రజలకు ఊరట కల్పించే దిశగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కాగా GST తగ్గింపై త్వరలో జరగబోయేటువంటి 56వ GST council భేటీలో నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నారు. 12% GST పరిధిలోకి వస్తువులు ఇవే. ఏమేమిటి? టూత్ పౌడరు, హెయిర్ ఆయిల్, సబ్బులు, కొన్ని విభాగాలపై 18% ఉంది. నెయ్యి, టూత్ పేస్టు, అసలు నెయ్యి మీద GST ఏంటో అర్థం కాదు. బ్రాండెడ్ రకంలో 12%, ఇతర పేస్టులు గొడుగులు, కుట్టు మిషన్లు, వాటర్ ఫిల్టర్లు, ప్యూరిఫైర్లు, ప్రెషర్ కుక్కర్లు, అల్యూమినియం స్టీల్తో చేసిన వంట పాత్రలు, ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలు, గీజర్లు, వాక్యూమ్ క్లీనర్లు, వాషింగ్ మిషన్లు, సైకిళ్ళు, దివ్యాంగుల వాహనాలు, రెడీమేడ్ దుస్తులు, పాదరక్షకులు, టీకాలు, HIV, hepatitis TB diagnostic కిట్లు, కొన్ని ఆయుర్వేద యునాని మందులు, డ్రాయింగు, కలరింగ్ పుస్తకాలు, ready mixing concrete, pre fabricated భవనాలు, వ్యవసాయ పనిముట్లు, ప్యాకేజ్డ్ ఆహారం, సోలార్ వాటర్ హీటర్లు, కాగా సిగరెట్లు, విలాసవంతమైన కార్లు, కార్బోనేటెడ్ డ్రింక్స్ తదితర వస్తువులపై GSTని భారీగా పెంచనున్నట్లు తెలుస్తుంది. సో ఇది తగ్గించే వస్తువులు. అయితే ఇక్కడ వస్తువుల రేట్లు తగ్గిస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది అనే కాన్సెప్ట్ తగ్గించాలనుకుంటున్నారు. మీకు వస్తువుల రేటు తగ్గాలంటే డీజిల్, పెట్రోల్ GST పరిధిలోకి తీసుకొస్తే ఆటోమేటిక్గా వస్తువుల రేట్లు తగ్గుతాయి. మరి దాని జోలికి వెళ్ళట్లా. ఎందుకు వెళ్ళట్లేదు అంటే వచ్చే ఆదాయం రాష్ట్ర ప్రభుత్వాలు కోల్పోతాయి కాబట్టి రాష్ట్రాలు ఒప్పుకోవు. అలాగే కేంద్రం రాష్ట్రాల మాట కాదని వెళ్ళదు. సో రాష్ట్రాల GSTని తగ్గింపుపై కేంద్ర ప్రభుత్వం మాత్రమే ముందుకు వస్తే సరిపోదు. ఆయా ప్రతిపాదనలపై రాష్ట్రాల మధ్య కూడా ఏకాభిప్రాయం కుదరాల్సి ఉంటుంది. పన్ను తగ్గింపునకు GST council ఆమోదం తప్పనిసరి. కౌన్సిల్లో ప్రతి రాష్ట్రానికి ఓటు హక్కు ఉంటుంది. ప్రస్తుతం పంజాబ్, కేరళ, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ నుంచి కొంత వ్యతిరేకత ఉన్నట్లు తెలుస్తుంది. అయితే GST council చరిత్రలో ఇప్పటి వరకు ఒకసారి మాత్రమే ఓటింగ్ జరిగింది. మిగిలిన అన్ని నిర్ణయాలు ఏకగ్రీవంగానే తీసుకోవడం విశేషం.